Hi friends, welcome back to my channel. ఈరోజు మనం దోశ బ్యాటర్ అండ్ దోశలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మినపగుండ్లు ఒక గ్లాసు, దానికి 3 కప్పుల రేషన్ బియ్యం, 3 గ్లాసులు రేషన్ బియ్యం అయితే రేషన్ బియ్యం, ఏ బియ్యం అయితే ఆ బియ్యం 3 గ్లాసులు తీసుకుని దాంట్లో ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా కలిపిన తర్వాత 4-5 గంటల సేపు నానబెట్టుకోవాలి. బాగా నానిన వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసుకున్న మినపప్పుని మిక్సీ బౌల్లోకి తీసుకొని మిక్సీ వేసుకోవాలి. అందులో ఒక 2 ముద్దలంత అన్నం కూడా వేసుకుంటే చాలా మెత్తగా పిండి వస్తుందన్నమాట. దోశలు కూడా మంచి కలర్లో వస్తాయి. మెంతులు వేయడం వల్ల దోశలు వేడి చేయకుండా ఉంటాయి. ఈ మిక్సింగ్ బౌల్ని మిక్సీ పట్టుకున్న తర్వాత పిండి చూడండి ఎంత మెత్తగా వచ్చిందో. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఫర్మెంటేషన్ అయినప్పుడు పొంగుతుంది కాబట్టి పెద్ద బౌల్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత దానిలో ఏమీ కలపొద్దు. ఇప్పుడు రేపొద్దున కలుపుకోవచ్చు అనమాట. మార్నింగ్ లేచి చూసేసరికి ఈ విధంగా ఫర్మెంటేషన్ అయి ఉంది. దానిలో నేను ఒక హాఫ్ గ్లాస్ వాటరు, కొంచెం ఒక స్పూన్ ఉప్పు వేసుకొని బాగా ఈ విధంగా కలుపుకున్నాను. దాని తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి హీట్ అయినాక దోశ వేసుకుందాం. ఒక గంట దోశ పిండితో మా పిల్లలకి సరిపోతుంది ఒక్క దోశ. ఈ విధంగా అయితే తింటారు, అందుకని ఈ విధంగా వేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే ఆ విధంగా వేసుకోండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా కాలనివ్వాలి. కొంచెం బాగా కాలిన తర్వాత లైట్గా ఆయిల్ చల్లుకోవాలి. పైన ఆయిల్ చల్లుకున్న తర్వాత దోశని మనం తిరగదిప్పాలి. చూసారు ఎంత కలర్ వచ్చిందో. ఈ విధంగా అన్ని దోశలు మీకు ఏ విధంగా నచ్చితే ఆ విధంగా ఎగ్తో, ఉల్లిపాయతో రకరకాల దోశలు అయితే వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఈ విధంగా వేశాను. Thank you. మీకు నచ్చితే లైక్ కూడా చేయండి. Thank you so much.